ఎనభై ఏళ్ళ తర్వాత ఈ రికార్డు తీసుకొని వస్తే ఎవరు
ఈ ఇష్యూ ఏంటో చెప్తారా?
ఇది చాప్రేవుల విలేజ్లో
ఏ మైక్ ఇలా పెట్టుకోవాలి.
చాప్రేల విలేజ్ నందు ఈ డ- నిషేధిత ల్యాండ్ కింద దాని కింద చేసినారండి. చాలా రోజుల నుంచి, టూ ఇయర్స్ నుంచి. కలెక్టర్ మేడం వచ్చిన తర్వాత ఇది పరిష్కారం చేసినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you madam.
Mic ఇలా పెట్టుకోవాలి.
గౌరవనీయులైన నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి నమస్కారం. గత రెండు సంవత్సరాల నుంచి ఏ కలెక్టర్ గారు మా మా ఈ ట్వంటీ టూ ఏ నుండి తీసేయలేదు. ఈ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత తొందరగా చేసినారు. నమస్తే, ధన్యవాదాలు సార్.
ఉమ్మాయిపల్లి, కొలిమిగుండ్ల మండలం.
కొలువు. అటు చూడమ్మా, అటు. ఏ ఊరమ్మా?
ఉమ్మాయిపల్లి.
ఏం సమస్య?
పొలం సార్.
ఆ?
ఎర్రగొడుతుంది.
ఏ మండలి?
రుద్రవరం.
రుద్రవరం మండలి. ఎప్పుడు పెట్టారు ఇది ఫైల్ మీరు?
చాలా మేడం, కొన్ని రోజులు వచ్చింది మేడం, చాలా మేడం.
వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నేను ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏమంటే, డాటెడ్ ల్యాండ్ నాకు సిరులలో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు భూమి ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిజిస్టర్ అయింది, కానీ ఇంతవరకు క్లియర్ కాలేదండి. ఇది ఈరోజు గౌరవ ఎంపీ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత నాకు క్లియర్ అయింది. ఇది రెండు వేల పద్దెనిమిదిలో నేను ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఇంతవరకు కాలేదండి. ఈరోజు కలెక్టర్ గారి ద్వారా నాకు ఈ క్లియర్ అయినట్టు నాకు లెటర్ ఇచ్చారు. ఈ కలెక్టర్ గారిని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇది నేను విన్నాను, చెప్పండి.
పెండింగ్ అవును.
మీకు చెప్పిస్తున్నాను అంటే అట్లీస్ట్ మా
వేదిక పైన ఉన్న కలెక్టర్ గారు వేదిక పైన ఉన్న కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి మరియు మిగతా ఆఫీషియల్స్కి నా నమస్కారాలు.
మైక్ ఇలా పెట్టు.
చాలా సంవత్సరాల నుంచి నా సమస్య పెండింగ్లో ఉండింది. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు చొరవ తీసుకుని చాలా తొందరగా ఈ సమస్యను పరిష్కరించడం జరిగింది. యాక్చువల్గా నాలుగైదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండింది. ఇప్పుడు మేడం గారు చాలా త్వరగా ఈ సమస్యను పరిష్కరించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. I'm very thankful to collector madam and joint collector sir and revenue sir. Thank you.
మీరు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎందుకు తిరిగి?
Due to technical reasons madam, అంటే నంద్యాల మేడం, నంద్యాల నంద్యాల నంద్యాల.
ఏ మండల్? నంద్యాల మండల్.
ఏదో ఒక రకంగా అంటే అది ఏదో ఒక ఇష్యూ పెట్టి క్వరీ వేసి పెండింగ్లో పడింది.
ఏదో ఒక ఇష్యూ పెట్టి క్వరీ వేసి రిజెక్ట్ చేసేయడం.
మీరు వచ్చిన తర్వాత చాలా తొందరగా ఉంది madam. We are very happy to actually I'm doctor. చాలాసార్లు తిరిగారు. ఆ, మీరు సాల్వ్ చేసినందుకు చాలా చాలా thanks. Thank you sir.